Hello friends, welcome to our channel. ఇప్పుడైతే చాలామంది చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారండి. మనం గోల్డ్ రేట్ని, ప్రజెంట్ ఉన్న గోల్డ్ రేట్ని ఎలా చెక్ చేసుకోవాలి, గోల్డ్ పెరిగిందా లేదా తగ్గిందా అని మనం ఎలా చెక్ చేసుకోవాలి, దీనికోసం సపరేట్ ఏదైనా యాప్ ఉందా లేదా మనము ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ అయితే చేస్తున్నారండి. మనం గోల్డ్ రేట్ చెక్ చేసుకోవడానికి ఏ యాప్ కూడా డౌన్లోడ్ చేసి దాంట్లో గోల్డ్ రేట్ని చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ప్రతి ఒక్కరి ఫోన్లో కూడా గూగుల్ యాప్ అనేది కంపల్సరీగా ఉంటుందండి. ఆ గూగుల్ యాప్ని మనం ఓపెన్ చేసి మనం గోల్డ్ రేట్ని ఎలా చెక్ చేసుకోవాలో ఇప్పుడు మీకు ఈ వీడియోలో అయితే నేను డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. గూగుల్ యాప్ని ఇలా క్రిందకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ గూగుల్ యాప్ ఉంది చూసారు కదా. ఇలా గూగుల్ యాప్ని ఓపెన్ చేసిన తర్వాత ఇందులో మనకి ఇక్కడ చూపిస్తున్నట్లయితే పైన బాక్స్లో గల ఇక్కడైతే చూపిస్తున్నారు కదండి, నిఫ్టీ ఉంది, ఎయిర్ క్వాలిటీ ఉంది. ఈ విధంగా మనకి ఇలా కొన్ని వెదర్కి సంబంధించిన కానీ గోల్డ్కి సంబంధించిన కానీ ఈ విధంగా పైన అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ నేను గోల్డ్ని అయితే క్లిక్ చేస్తున్నాను చూడండి. గోల్డ్ రేట్ ప్రజెంట్ ఎంత ఉంది ఈరోజు, ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై రూపాయలు ఉంది కదా. దీన్ని అయితే క్లిక్ చేస్తే ఇక్కడ మనకి గోల్డ్ రేట్ టుడే అని చెప్పేసి ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే గుడ్ రిటర్న్స్ అన్ని, ఇంకా కిందకి స్క్రోల్ చేస్తే మనకి ఇండియన్ రూపీస్ ఇలాగ మనకి ప్రైజెస్ అన్నీ కూడా ఇలా చెక్ చేసుకోవచ్చండి. ఇంకా మనకి కింద స్క్రోల్ చేస్తే బజాజ్ ఫైన్సర్వ్ అని చెప్పేసి, ఇంకా బ్యాంక్ బజార్ అని చెప్పేసి ఇలా కొన్ని అయితే చూపిస్తాయి కదండి. ఇందులో మనకు కావాల్సింది గుడ్ రిటర్న్స్ అన్నమాట. ఇక్కడ గుడ్ రిటర్న్స్ ఉంది కదా, ఈ గుడ్ రిటర్న్స్ మనం క్లిక్ చేసామంటే మనకి గోల్డ్ రేట్ ఎంత ఉందని చెప్పేసి డీటెయిల్గా అయితే దీంట్లోనే మనకు ప్రజెంట్ గోల్డ్ రేట్తో సహా అయితే చూపించేస్తుందండి. ఇక్కడ చూసారు కదా, గుడ్ రిటర్న్స్ సైట్లోకి అయితే ఇలా మనం ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ పైన చూసుకున్నట్లయితే నిఫ్టీ ఎంత ఉంది, ట్వంటీ టూ కే గోల్డ్ ఎంత ఉందని చెప్పేసి, ఇంకా మనకి వన్ గ్రా ఇది వన్ కేజీ సిల్వర్ కాస్ట్ ఎంత ఉందని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా మనకు డీటెయిల్గా అయితే ఇక్కడ పైన చూపిస్తుంది. ఇక్కడ చూసారు కదా, మీకు అయితే కన్నా మనకి ప్రతి ఒక్కటి కూడా పెట్రోల్ ఎంత ఉంది మనకి ప్రతి ఒక్కటి కూడా దానిలో పైన అయితే చూపించేస్తుందండి. ఇంకా కిందకి మనం స్క్రోల్ చేసామంటే మనకి నిన్నటికి ఈ రోజుకి గోల్డ్ ఎంత తేడా ఉంది, అలాగే ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ ఎంత ఉంది, ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ ఎంత ఉంది, ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ ఎంత ఉందని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా అయితే మనకి చూపించేస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఒక గ్రామ్కి టుడే ఎంత ఉంది, నిన్న ఎంత ఉంది, ఈరోజు చేంజ్ ఎంత జరిగిందని చెప్పేసి ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా అయితే మనకు చూపిస్తారండి. ప్లీజ్ అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి.
ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ ఇంకా కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఇంతకీ ఈ వీడియో మీకు యూజ్ అయిందా లేదా చెప్పండి. మీరు గోల్డ్ రేట్ ఎలా చెక్ చేసుకుంటారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంతమందికి తెలిసుంటుందండి గోల్డ్ రేట్ ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి, కొంతమందికి అయితే కరెక్ట్గా తెలియదు కాబట్టి ఈ వీడియో చేశాను.
ఈ వీడియో.
చూసిన తర్వాత ఎవరికైనా యూజ్ అయ్యింది అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్.